ఒరిజినల్గా దీనివల్ల ఏమైపోతుంది, ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి కదని పని పాట మానేసుకుని కూర్చునే వాళ్ళు ఎక్కువైపోయారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు నిరోధిస్తున్నారు. ఇప్పుడు ఉపాధి హామీ పథకం అనేటటువంటి దాంట్లో ఇప్పుడు రెండు రకాల రిస్ట్రిక్షన్స్ వల్ల నాకు తెలిసి వచ్చే ఏడాది నలభై శాతం పనులు కూడా జరగవు ఉపాధి హామీ కింద.
హ్మ్.
నెంబర్ వన్ రిస్ట్రిక్షన్ ఏంటయ్యా అంటే, నువ్వు ఒక పనికి యాభై లక్షలు మించకూడదు.
హ్మ్. హుహు.
ఇదివరకు ఏంటంటే కోటిన్నర రెండు కోట్ల పనులు మామూలుగా వేసే రోడ్లు కూడా ఈ పథకం కింద తోసిపడేస్తున్నారు వీళ్ళు.
అవును. హ్మ్.
అలా కాకుండా యాభై లక్షలు మించకూడదు. ఏది మెటీరియల్కి అందులో ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
పోను మిగతాది కూలీ. కూలీ డబ్బులు ఏం చేయాలా, నువ్వు ముప్పై లక్షల రూపాయలు ఇక్కడ రోడ్డు వేయాలనుకున్నావు, ఈ రోడ్డుని కావాలంటే మళ్ళీ ముక్క ముక్కలు చేసి చేస్తారనుకోండి, అది ఓకే.
హ్మ్. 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 హ్మ్.
రోడ్డు ఇక్కడి నుంచి బిగిన్ చేసేటటువంటి సందర్భంలో నీకు రా మెటీరియల్కి కావాల్సినటువంటి డబ్బులు ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
అది వేసిన తర్వాత నెక్స్ట్ రో రోడ్డు అంతా వెయ్యాలి. అది పూర్తి చేసిన తర్వాత డబ్బులు తీసుకోవాలి.
హ్మ్.
ఇది పని ఎవరు చేయాలి? ఉపాధి హామీ కూలీలు చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు చేయకుండా మిషనరీతో చేసేసి వీళ్ళ పేర్లతో పంపిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, నువ్వు వాళ్ళ పేరే పెట్టు, వాళ్ళు అక్కడ పనిచేస్తుంటే మస్తర్ది ఫోటోది యాప్లో అప్లోడ్ చేయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ తర్వాత వర్క్కి సంబంధించినటువంటి కమిట్మెంట్ ఎంత అనుకున్నారు, ఎంత పూర్తయిందో చెప్పు, పూర్తయిన వరకు నిధులు ఇస్తూ ఉంటా. ఇది ఇది జరిగితే వందకి తొంభై శాతం ఏ పని జరగదు, డబ్బులు రొటేషన్ అయిపోయినట్టే, తింటాం కట్ కట్ అయినట్టే,
హ్మ్. హ్మ్. అవును.
తగ్గుతుంది అంతే, శాంతబోధు కరప్షన్.
హ్మ్. హ్మ్. ఒక్ ఒక రకంగా పనుల్లో కూడా చాలా మార్పులొచ్చేసినాయి సార్. ఉపాధి హామీ ఒకప్పుడు పనులు వేరు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనులు వేరు. అప్పుడు పంటలకు సంబంధించి పంట కాలంలో పంట బోధులు మేము పత్రికలు చేసినప్పుడు అవి ఉండేవి ఎక్కువ. ఇప్పుడు మొత్తం పనులు కూడా చాలా మారిపోయినాయి. అంటే ఇప్పుడు ఈ పేర్లు మార్చడం.